హలో హాయ్ అండి, నేను మీ రమేష్. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. దాదాపు నేను వీడియో చేయక దాదాపు ఒక 12 డేస్ అయిపోతుంది. నా వ్యక్తిగత కొన్ని కారణాల వల్ల నేను వీడియో అయితే చేయలేదు. సో మొత్తానికైతే ఒక వీడియో అయితే నేను ఈరోజు అప్లోడ్ చేస్తూ ఉన్నా. సో ఇక్కడ నుంచి అయితే వీడియోస్ అక్కడ కంటిన్యూ చేస్తాను అయితే ప్రామిస్. సో టాపిక్ వద్దాం. విషయం ఏంటంటే, గుంటూరు కారం నేను గత రిలీజ్ అయిన నుంచి కంటిన్యూ 3 డేస్ చూస్తూ ఉన్నా. సో ఈ రోజు ఏంది గుంటూరు కారం అంటాడు వీడు, మేము ఆల్రెడీ అన్నీ చూసినాము, గుంటూరు కారం గురించి అన్ని రివ్యూస్ విన్నాము, చాలామంది చెప్పారు, యూట్యూబ్లో చాలా వీడియోస్ మేము చూసినాము, అయిపోయింది. ఇప్పుడు అంతా అయిపోయినాక ఏంది సోది గుంటూరు సినిమా గురించి అని మీరు అనుకుంటారు కదా. సో మీరు చూడొచ్చు, నేను ఫస్ట్ ఆల్మోస్ట్ అందరూ ఫస్ట్ డే సినిమా చూసి ఫస్ట్ రోజే మీకు రివ్యూ ఇస్తారు. ఫస్ట్ సెకండ్ థర్డ్ రోజు చూసిన, థర్డ్ షో కూడా మూడో రోజు కూడా సినిమా చూసిన, అయితే ఏంటి టాక్ ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి. సో నేను థర్డ్ డే కూడా చూసినప్పుడు ఎట్లుందంటే సినిమా అక్కడ ఇక్కడ కూడా మాకైతే రష్ రద్దీ తగ్గినట్టు కనపడలేదు. చాలామంది జనాలు వస్తున్నారు థియేటర్కి అయితే. సినిమా గురించి అందరూ మీకు చాలా బాగా చాలా చెప్పే ఉంటారు కాబట్టి గుంటూరు కారం అంటే అలా mahesh babu యాక్టింగ్ అనేది చాలా బాగుందండి. మహేష్ బాబు అయితే చింపేశాడు అసలు. హీరోయిజం, మహేష్ బాబు హీరోయిజం మామూలుగా లేదు అసలు. ఆ సినిమా ఆల్మోస్ట్ కొంతవరకు ఆడుతుంది అనడానికి కారణం ఏంటంటే మహేష్ బాబు యొక్క యాక్టింగ్ మాత్రమే చెప్పొచ్చు. మహేష్ బాబు ఎక్కడ కనబడ్డా, ఏ సీన్లో ఏ పాత్రలో కనబడ్డా ఒక రకమైన హీరోయిజం మెయింటైన్ చేసిండు, ఒక రకమైన హీరోయిజం చూపించిండు. అది చూస్తుంటే వావ్ చాలా బాగా చేస్తుండు, ఒక రకమైన ఫీల్ కలుగుతుంది మనకి. ఆయన డైలాగ్ డెలివరీ కావచ్చు, ఆయన హీరోయిజం కావచ్చు, ఫైట్స్ కావచ్చు, అంత మాస్, పక్కా మాస్. మరో పోకిరి సినిమా ఎలా ఉందో అంత బాగా సినిమా అయితే ఉండడం జరిగింది. చాలా నాకైతే బాగా నచ్చింది సినిమా అయితే. మా సినిమాకి మెయిన్గా నేను కొత్తగా ఏం చెప్తాను, నా ఆల్మోస్ట్ మీరు అందరూ చూసే ఉంటారు, అన్ని రివ్యూలు వినే ఉంటారు కాబట్టి. మెయిన్గా సినిమాకి మైనస్ ఎక్కడ జరిగిందంటే, నాకు తెలిసి నేను అనుకునేది ఏంటంటే అక్కడక్కడ కొంచెం సినిమా త్రివిక్రమ్ గారు కథ అనేది కరెక్ట్ తీసుకోలేదని నాకు అనిపించింది. ఏదో అథారిటీ దారేది, మళ్ళీ పోకిరి సినిమా, ఈ రెండు కలిపితే ఈ సినిమా ఉన్నట్టు అనిపించింది నాకైతే. సో మీకేమనిపించిందో కూడా మాకు కామెంట్ చేయండి. ఇంకో మిస్టేక్, ఇంకా సినిమాకి జరిగిన మైనస్ ఏంటంటే తమన్ యొక్క మ్యూజిక్ అసలు బాగాలేదు. ఇక్కడ ఏ పాత్రకు ఏ సీన్కు ఏ షాట్కి ఎట్లా లేపాలో, సో అక్కడ ఉన్న సీన్ కావచ్చు, అక్కడున్న ఆ సన్నివేశం కావచ్చు, అక్కడున్న ఆ షాట్ కావచ్చు, అక్కడ జరుగుతున్న దానికి ఆ వెనకాల వస్తున్న ఆ బ్యాక్గ్రౌండ్ సౌండ్కి ఏమాత్రం సంబంధం ఉందా అసలు?
ఆర్ఆర్ అనేది సినిమా లేపుతుంది ఎక్కడికి, ఆర్ఆర్ అనేది సినిమాకి ప్రాణం వస్తుంది. కానీ తమన్ ఎందుకో అంత బాగా వేయలేదు ఈ సినిమాకైతే. మొత్తం చూస్తున్నప్పుడు ఏదో మంచి సీన్ వస్తుంది, ఇక్కడ ఏదో అవుతుంది అనుకునే సమయంలో అక్కడ ఏం ఉండదు, అక్కడ ఆ ఫీలే రాదు. యాక్టింగ్ పరంగా, స్క్రీన్ ప్లే పరంగా అన్ని బాగున్నా కానీ తమన్ యొక్క మ్యూజిక్ అనేది బాగా మైనస్ సినిమాకి. నేను థర్డ్ డే రోజు చూసినప్పుడు ఎక్కడ జనాలు తగ్గలేదు, కంటిన్యూ జనాలు వస్తూనే ఉన్నారు. నాకు తెలిసి చాలా స్లోగా పికప్ అనుకుంటున్నాను నేనైతే ఆ సినిమా. ఇంకా ముఖ్యంగా మెయిన్ విషయం ఏంటంటే శ్రీలీల గురించి మనం మాట్లాడుకోవాలి. శ్రీలీల గారు తెలుగు సినిమా ఇండస్ట్రీకి మరో విజయశాంతి దొరికిందని చెప్పుకోవాలి. అబ్బా ఏమబ్బా అసలు డ్యాన్స్ అంటే మామూలు డ్యాన్స్ కాదు. ఒక రకంగా చూస్తే మహేష్ బాబు పక్కన పెట్టేసి ఇక్కడ పెట్టేసింది. డాన్సర్ మామూలు డాన్సర్ కాదు, డ్యాన్స్ పరంగా, యాక్టింగ్ పరంగా, అందం పరంగా అసలు నెక్స్ట్ లెవెల్ శ్రీలీల చాలా బాగా చేస్తుంది. ఒకప్పుడు చిరంజీవితో పాటు స్టెప్లు వేయాలి, ఇంకా అలాంటి హీరోలతో పాటు స్టెప్లు వేయాలి, డాన్స్ చేయాలంటే ఎవరు మన విజయశాంతి ఉండే. యాక్టింగ్ పరంగా కావచ్చు, డాన్స్ పరంగా కావచ్చు, అందం పరంగా కావచ్చు, ఇక రకరకాలుగా విజయశాంతి అనేది చాలా టాప్లో ఉండే అప్పుడు. సో మళ్ళీ అలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది వచ్చి ఇట్లా వచ్చి వెళ్ళిపోయారేమో. కానీ ఈ మధ్యలో శ్రీలీల ఆ పాత్రలో శ్రీలీల దానికి సరిపోతుందో అనిపిస్తుంది. శ్రీలీల డాన్స్ కావచ్చు, అందం కావచ్చు, ఆమె యాక్టింగ్ కావచ్చు, చాలా బ్రహ్మాండంగా చేస్తుంది అసలు. నాకు తెలిసి మరో విజయశాంతి అని చెప్పుకోవాలి. ఇదండి నాకు తెలిసి చాలా రికార్డులు సృష్టించింది. ఫస్ట్ డే కలెక్షన్ చాలా ఓవర్గా ఉన్నాయని చెప్తున్నారు, కానీ అంత మిక్స్డ్ టాక్ అయితే వచ్చింది. అది ఎంతవరకు కరెక్టో ఎంతవరకు నిజమైతే తెలియదు. సినిమా అయితే ఒక రకంగా ఒక మోస్తారు యావరేజ్లో ఉంది. దాంట్లో మహేష్ బాబు తప్పేం లేదు. మహేష్ బాబు చాలా బాగా అందంగా కనబడుతున్నాడు. ఆయన మేనరిజం, ఆయన యాక్టింగ్ కావచ్చు, ఆయన హీరోయిజం కావచ్చు, డైలాగ్ డెలివరీ కావచ్చు, చాలా సూపర్గా ఉంటుంది. కాకపోతే ఎక్కడో చిన్న తప్పు జరగడం వల్ల సినిమా అనేది యావరేజ్లో ఉంది. సో నేను ఫస్ట్, సెకండ్, థర్డ్ డే చూసుకుంటూ వస్తూ ఉంటే జనాలు తగ్గలేదు, జనాలు అయితే బాగానే ఉన్నారు మా ఏరియాలో మేము చూసిన మా థియేటర్లో అయితే. సో ఇదండి థర్డ్ డే రిజల్ట్ కూడా చాలా బాగుంది. ఈ వీక్ ఎట్లా ఉంటుందో ఇంకా కలెక్షన్ ఎట్లా ఉంటుందో తెలియదు, కానీ సినిమా అయితే ఒక మోస్తారు యావరేజ్లో ఉంది. సినిమాకు మంచి మంచి ఎలిమెంట్స్ ఏంటంటే kurchi madathapetty అనే సాంగ్ని ఎంతో అనుకున్నాం. అసలు kurchi madathapetty అనేది ఒక రేంజ్లో ఉంటుంది అసలు అద్భుతంగా. అంటే ఆ ప్రోమోలో చూసినంత సినిమాలో అయితే లేదు, బోరింగ్గా ఉంది అసలు, ఏదో అంత లేదు. అది kurchi madathapetty అని కుర్చీలు తీసుకోవడం, ఆ డాన్స్ స్టెప్లు కూడా అసలు బాగాలేవు. ఏదో రోడ్డు మీద డాన్సులు చేసినట్టు చేసారు ఆ సాంగ్, అసలు అంత ఏం బాగాలేదు అసలు. అసలు శ్రీలీల లేకపోతే అది కూడా లేదేమో, అంత పెద్దగా ఏం లేదు. ఇంకా అక్కడక్కడ కొన్ని డైలాగులు, త్రివిక్రమ్ గారి డైలాగ్ చాలా బాగుంటాయి. ఇంకొన్ని కొన్ని ఉన్నాయి, మీరు చూసే ఉంటారు. ఇంకో డైలాగ్ చెప్తున్నాను నేను, కోడితే పిల్ల ముందు ఉంచుకు దాని పేరు చెప్పాలంటాడు. ఒక డైలాగ్ బాగా నచ్చింది, అది అసలు బ్రహ్మాండంగా ఉంది. ఇక హీరోయిన్ గురించి కూడా చాలా బాగా డైలాగ్ చెప్తాడు. ఆల్మోస్ట్ ఒక పోకిరి సినిమాను మళ్ళీ దించిన అనిపించింది. నాకు తెలిసి సినిమా బాగా ఆడాల్సింది, కానీ ఎక్కడో మైనస్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే నాకు బాగా మైనస్ అనిపించింది. తమన్ ఈ సినిమాకి చాలా మైనస్.
సో ఇదండి నేను చెప్పాలనుకున్న థర్డ్ డే రిజల్ట్ కూడా ఎలా ఉందని చెప్పి నేను చెప్దాం అనుకున్నా, చెప్పేసిన కాబట్టి మీకు నచ్చితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేయండి. లేదంటే ఏంద్రా నాయన ఈ సోదా చేసి పక్కన పడింది, పర్లేదు. ఓకే, thank you అండి. నేను నిన్న మన వీడియో చేయలేదు, మళ్ళీ ఈరోజు వీడియో చేస్తున్నా, కంటిన్యూ వీడియో చేస్తా. Thank you.